నమస్కారం. ఈరోజు నెల్లూరుకి ఒక వలస పక్షి వచ్చింది. మామూలుగా సూళ్లూరుపేట నియోజకవర్గంలో నేలపట్టు అని ఒక విలేజ్ ఉంది. అక్కడ పక్షుల పండుగ జరుగుద్ది. అక్కడ భారతదేశంలో ఎక్కడున్నాయో అన్ని రకాల వలస పక్షులు వస్తాయి. అటువంటి ఒక వలస పక్షి ఈరోజు నెల్లూరుకు వచ్చింది. రోజా. వలస పక్షి ఎవరంటే రోజా. ఆమె ఎవరంటే సిరిసిరి మువ్వ. సిరిసిరి మువ్వ. మువ్వ అంటే వాయిస్తూ ఉంటారు కదా, ఎందుకు వేసి మెళ్ళో అట్లా, ఆమె సిరిసిరి మువ్వ తల్లి. రోజమ్మ, నువ్వు కూడా ఒక విమర్శించే స్థాయికి వచ్చావంటే మరి అది నవ్వాలో అడవాలో అర్థం కావట్లేదు. నువ్వెంత, నీ బతుకెంత? మరి నువ్వు వచ్చి ఈరోజు జైలు దగ్గర, ఈరోజు రాష్ట్రంలో రెడ్ బుల్ పాలన జరుగుతుంది, అక్రమ కేసులు పెడుతున్నారు, వైసీపీ కార్యకర్త వేధిస్తున్నారు అని మాట్లాడుతుంటే ఆశ్చర్యంగా ఉంది. మరి పోలీస్ అధికారులు పసుపు చొక్కా తొడుక్కోండి. ఓ రోజా, మీ ప్రభుత్వంలో ఎన్ని అరాచకాలు చేశారు, ఎన్ని అన్యాయాలు చేశారు, మీరు పోలీసులు ఎట్ట వాడుకున్నారు, అధికారులు ఎట్ట వాడుకున్నారు, ప్రజానీకానికి అంతా తెలుసమ్మా రోజా. నువ్వేం కొత్తగా చెప్పబడలే. నీ సంగతి తెలుసు, నీ ప్రభుత్వం సంగతి తెలుసు. నీది ఒక ప్రభుత్వం, నువ్వు ఒక మనిషివి, వలస పక్షివి. జైల్లో ఒక మర్డర్ కేసు ముద్దాయిని చూసేదానికి వచ్చావు. ఒక మర్డర్ కేసు ముద్దాయిని చూసేదానికి వచ్చావు. చూసిన దాన్ని వెళ్ళిపోవాలి. మాది అంబేద్కర్ రాజ్యాంగం, రాజారెడ్డి రాజ్యాంగం కాదు మాది. అంబేద్కర్ గారి రాజ్యాంగం కాబట్టే ఈరోజు నెల్లూరుకి నువ్వు రాగలిగావు, మాట్లాడగలిగావు, మళ్ళీ తిరిగి పోగలిగావు. మేమే కానీ రెడ్ బుల్ రాజ్యాంగం నడిపించుంటే నువ్వు నెల్లూరులో అడుగు పెట్టుండేదానివి కాదు, నెల్లూరులో నుంచి తిరిగి పోయేదానివి కాదు అని చెప్పి తెలియజేస్తున్నా. మరి నువ్వు ఆడుదా ఆంధ్ర అని ఒకటి పెట్టావు. ఒక వస్తువు గురించా పర్యాటక శాఖని భ్రష్టు పట్టించినటువంటి, ఎట్ట చెప్పాలి అర్థం కావట్లా, పర్యాటక శాఖని భ్రష్టు పట్టించినటువంటి సిరిసిరి మువ్వ అమ్మ నువ్వు. సిరిసిరి మువ్వ నువ్వా ఈరోజు మా చంద్రబాబు నాయుడిని, లోకేష్ గారిని విమర్శించేది? మరి రాష్ట్రంలో పరిపాలన లేదు, రాక్షస పాలన నడుస్తుంది, అక్రమ కేసులు పెడుతున్నారు. ఏమ్మా, అక్రమ కేసులు పెట్టింది ఎవరో తెలియదా నీకు? మో రోజా చెప్పవమ్మా, అక్రమ కేసులు పెట్టింది ఎవరు? మీరు కదా. నా మీద 64 పెట్టారు, ఆ అక్రమం కదా. మీరు మళ్ళీ మాట్లాడడం అక్రమ కేసులకే కేర్ ఆఫ్ వైసీపీ, రౌడీజానికే కేర్ ఆఫ్ వైసీపీ, పంచాయతీ కేర్ ఆఫ్ వైసీపీ, హత్యా రాజకీయాలకి కేర్ ఆఫ్ వైసీపీ, అన్నిటికీ మీ జగన్మోహన్ రెడ్డి.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి: super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.